సరే, ఎలా జరిగింది నిన్న పిఠాపురంలో ప్రకటించారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు ప్రజలు?
అదిరిపోయిందండి. ప్రజాస్పందన అదిరిపోయింది. ఆ మత్స్యకారులు దీని మీద చాలా అద్భుతంగా మాట్లాడాం. మన వర్మ గారు కూడా ఒక ఛాలెంజ్ చేసినారు అక్కడి నుంచి. ఏది అరవిందో ఫ్యాక్టరీకి సంబంధించిన పైప్ లైన్లు తీసేయాలి, నేను ఇస్తున్నాను టైము, మీరు కూడా రండి, మీరు తీస్తే సరే ఆమె అక్కడ నిలబడి ఆ పైపులన్నీ పేరంటే ప్రొక్లైనర్లన్నీ నేను తీసుకొస్తాను, మీరు రండి వంగగీత గారు, మేము ఉంటాం.
ఆ, ఆ. ఉమ్, ఉమ్,
ఒకవేళ మీరు తీస్తే ప్రజలు మీకు ఓట్లేస్తారు, మేము తీస్తే మాకేస్తారు.
ఉమ్.
దాని మీద నిలబడండి, ఎందుకు నిలబడుద్దామే, మొత్తం పైప్ లైన్ల దగ్గర కోట్లు తీసుకున్నారు కదా అని నిన్న ఛాలెంజ్.
అదే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు ఇక్కడ?
అద్భుతంగా ఉందండి. ఆల్రెడీ రిసీవ్డ్ అయిపోయింది, వారు వన్ సైడ్. మేము ఇంకెందుకంటే మా అధ్యక్షుడి దిష్టి తగులుద్ది పద్దాక మాట్లాడితే.
ఆ,
శ్రీపాద వల్లభుడి ఆశీస్సులు అద్భుతంగా ఉన్నాయి.
ఆ,
ప్రజల్లో అదే ఇది ఉంది. ప్రజల్లో ఒకటే, మొన్న గొల్లప్రోలు ర్యాలీ కానీ, నిన్న మేము మత్స్యకారుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఆ సముద్రం పక్కనే వాళ్ళు మీటింగ్ పెట్టారు, చాలా అద్భుతంగా జరిగింది.
ఆ.
సో వాళ్ళంతా ఒకటే మాట అంటున్నారు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు, ఖద్దరు షర్ట్ వేసుకున్నా కూడా రాజకీయం తెలియని లీడరు, ఒక కాపు జాతి కాదు అందరినీ తన వైపుకి లాక్కునే గోవిందుడు అందరివాడని వాళ్ళు అంటున్నారు, మేము చెప్పడం కాదు.
అదే పవన్ కళ్యాణ్ గారు లోకల్ కాదు, మేము గీతా గారు లోకల్ అని చెప్పి అంటున్నారు. ఎవరికైనా కష్టం వస్తే గీతా గారి దగ్గరికి వెళ్ళొచ్చు. అదే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉంటారు.
హైదరాబాద్లో ఉండరండి, ఇది తప్పు. పవన్ కళ్యాణ్ గారి ఇల్లు ఇక్కడే ఉంది.
ఆ,
పుట్టింది బాపట్ల, పునర్జన్మ కొండగట్టు, స్వస్థలం పిఠాపురం.
ఉమ్,
గీత గారు కూడా లోకల్ కదండి. గీత గారు కూడా లోకల్ కదండి.
అదే లోకల్ ఉన్నారు కదా, పబ్లిక్ వాళ్ళే చెప్తున్నారు కదా, గీత గారు కూడా లోకల్ కదండి.
గీత గారు కూడా లోకల్ కాదు.
ఆ,
గీత గారు వచ్చి మనకి 10 సంవత్సరాలు అయింది. ఆవిడ కాకినాడలో ఉంటుంది ఆవిడ.
వాళ్ళు మత్స్యకారులు ఏం చెప్పారంటే, 2 సార్లు ఎమ్మెల్యే ఇచ్చామంటే ఒకసారి ఎంపీ ఇచ్చామంటే చాలండి ఇంకా అంటున్నారు వాళ్ళు.
ఉమ్, అదే.
అది కాబట్టి పవన్ విజయం, నల్లేరు మీద నడక. ఇది ఒకప్పుడు కాకినాడ పక్కన పిఠాపురం అంటే కాకినాడ పక్కన అనుకుంటా అండి అనేవాళ్ళం.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే పిఠాపురం అనగానే వరల్డ్ మొత్తం ఉన్న తెలుగు వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ పిఠాపురం వెళ్ళిపోయింది ప్రపంచవ్యాప్తంగా. సో ఇది పిఠాపురం కాదు పవనాపురం అంటున్నారు అందరూ జనం.
ఎన్ని సీట్లు రావచ్చు? 21లో ఎన్ని రావచ్చు?
21లో మేము ఏమన్నామంటే 3 సీట్లు పోటాపోటీగా ఉన్నాయి, 18 స్థానాలు మాకు అద్భుతంగా ఉన్నాయి, 2 ఎంపీలు అద్భుతంగా ఉన్నాయి. ఆ 3 కూడా ఆ శ్రీపాద వల్లభుడు ఆశీస్సులతో 3 కూడా అలా టర్న్ అవుతాయి. 21 21 గెలుచుకుంటాం
అదే మొన్న జగన్ గారికి ఇక్కడ రాయిచ్చి కొట్టారు అంటున్నారు, అది డ్రామా కింద చూస్తారా లేకపోతే నిజంగానే కొట్టారంటారు?
మేము. దాని గురించి పట్టించుకునే అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే నేను కూడా 2 అంటించుకుంటా, అవి కాదు. మా ప్రచారంలో మేము ఉన్నాం. మేము ప్రజలకు దగ్గర అవ్వాలి, ప్రజల సంక్షేమం. మా నాయకుడు వస్తే బూతులు ఉండవు, తిట్లు ఉండవు, దౌర్భాగ్యమైన మాటలు ఉండవు. చక్కగా వారికి ఏం కావాలి, వాళ్ళకి కూడు గుడ్డ, అలాగే వైద్యం, విద్య, దీని మీద ఫోకస్ పెడతాం ఎక్కువ.
ఇప్పుడు 21 నియోజకవర్గాలకి ప్రచారం చేస్తారంటారా మీరు?
ఎవరు? నేను అదే తిరుగుతున్నా ఇప్పుడు, చూస్తున్నారు మీరు. ఇప్పుడు ఇక్కడి నుంచి కాకినాడ రూరల్, రేపు మా ఎంపీ గారి కోసం కాకినాడ, ఎల్లుండ, తర్వాత పి గన్నవరం, 22 నిడదవోలు.
మొత్తం ఎన్ని నియోజకవర్గాలు కవర్ చేశారండి ఇప్పటిదాకా?
ఇప్పుడు మొత్తం ఉత్తరాంధ్ర వెళ్ళొచ్చామండి. ఉత్తరాంధ్ర మొత్తం బ్రహ్మాండం తిరిగి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు రెండో విడత వెళ్తున్నాం.
అదే అన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా ఉన్నాయి.
11 వరకు, మే 11.
ఎలా చూస్తారు దీన్ని?
అద్భుతం అండి. నేను చెప్పాను, ఇప్పుడు కాదు 6 నెలల ముందు చెప్పాను, 136 అసెంబ్లీ, 21 పార్లమెంట్ అని. అదే జరుగుద్ది. బాలయ్య బాబు అంటాడు కదా, one side step in history repeats అని, అదే జరుగుద్ది. బాలయ్య హ్యాట్రిక్ హిందూపూర్ అద్భుతం.
Thank you.
Thank you.